Hi friends, Ramu house construction tip ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, మనం ఈరోజు మాట్లాడుకునేది ఏంటంటే, మనం ఏదైనా ఒక ఇల్లు కానీ స్థలం కానీ కొనే ముందు ఎటువంటి ఇల్లు కానీ స్థలం కానీ కొంటే మనకి మంచిది అంటే, మనం ఏదైనా ఉండటానికి ఇల్లు కానీ లేదంటే కొత్త ఇల్లు కట్టుకోవడానికి స్థలం కానీ కొనే ముందు మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనగా, మనకి రియల్ ఎస్టేట్ చేసి చాలామంది కొన్ని ఫ్లాట్లు కొని దాంట్లో ఇల్లు కట్టి అమ్ముతూ ఉంటారు. అలాగే ఖాళీ స్థలాలు కూడా అమ్ముతూ ఉంటారు. మనం కట్టిన ఇల్లు తీసుకునేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఖాళీ ఫ్లాట్ తీసుకునేటప్పుడు ఎటువంటి స్థలం తీసుకోవాలి, వాస్తుపరంగా కానీ మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేందుకు మనం ఎటువంటి స్థలాన్ని కానీ ఇల్లుని కానీ మనం ఎంచుకోవాలి. ఓకేనా? ఇక లేట్ లేకుండా టాపిక్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక మనం ఏదైనా ఒక ఇల్లు కొనాలి అనుకుంటే ఫస్ట్ ఒక మంచి ఇల్లు కొనుక్కోవాలి, అన్నిటికీ కన్వీనియంట్గా ఉండాలి, ఇల్లు బాగుండాలని చూస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఇక్కడ జరిగేది ఏంటంటే, మనం ఒక ఇల్లు కొనుగోలుకి వెళ్ళినప్పుడు ఆ ఇల్లు అనేది ఫేసింగ్ అంటే 90% మనకి ఎక్కువగా తూర్పు ఉత్తర వైపు రోడ్డు ఉన్న ఫేసింగ్స్ ఇళ్ళు అయితే మనకి చాలా కన్వర్ట్గా కంఫర్టబుల్గా వాస్తు లోపం లేకుండా మనకి ఈశాన్య వైపు నడకగా ఉంటాయి ఫ్రెండ్స్. ఓకేనా? అలా కాకుండా పడమర వైపు అలాగే దక్షిణ వైపు ఉన్న వీధులైతే చాలామందికి నడక అనేది, అంటే వాళ్ళ పేరు బలాలు బట్టి అటువైపు నడక అనేది వాళ్ళ ఆ వాస్తు ప్రకారంగా మంచిది కాదు అని అర్థం. ఓకేనా ఫ్రెండ్స్? అయితే మనం ఏదైనా ఒక ఇల్లు కొనేటప్పుడు అలాగే మనకి సరే ఉత్తర వైపు అలాగే తూర్పు వైపు ఉన్న ఫేసింగ్ ఇల్లు ఉంది అనుకో, దానికి ఎటువంటి వీధి వెన్నుపోట్లు ఏమైనా ఉన్నాయా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? అలా కాకుండా మనం ఇవన్నీ చూడకుండా డైరెక్ట్గా మనం సేల్ చేసుకుంటే ఇల్లు బాగుంది కదా అని రేపొద్దున దాంట్లో మనం వాస్తు లోపాల వల్ల చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఆ ఇంట్లో మనం ఎటువంటి వాస్తు లోపం లేకుండా అసలు ఆ ఇల్లు అనేది కూడా స్టాండర్డ్గా ఉందా లేదా అనేది కూడా మనం చూసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? అంటే స్టాండర్డ్గా ఉందా లేదా అంటే మనకి బిల్డింగ్ అనేది మినిమం కట్టి ఒక 2 years పైన అయింది అనుకోండి, ఎటువంటి క్రాక్స్ లేకుండా, ఎటువంటి కింద భూభాగం ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎక్కడైనా దిగిపోవటం కానీ లేకుండా, నీట్గా వీటిలో క్రాక్స్ లేకుండా ఉన్నాయో లేదో చూసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఎటువంటి వాస్తు లోపాలు లేకుండా మీరు ఒక ఇల్లు కొనే ముందు కంపల్సరిగా ఆ రోజు ఒక సిద్ధాంతిని అనేది మీకు తెలిసిన ఒక సిద్ధాంతిని తీసుకెళ్ళి ఆ రోజు మనం ఆ స్థలాన్ని కానీ ఆ ఇంటిని కానీ మనం వివరంగా మనం ఒక్కసారి విజిట్ చేసుకుంటే మనకి చాలా మంచి అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? తర్వాత అన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టి మనం కొన్న తర్వాత రిజిస్ట్రేషన్లు గట్లా పూర్తి అయిన తర్వాత మన ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఎంత ఇబ్బంది పడ్డా మనకి మళ్ళీ ప్రశాంతత అనేది ఉండదు ఫ్రెండ్స్, ఓకేనా? సరే, అలాగే మనం సపోజు ఇల్లు కట్టడానికి ఒక స్థలం కొనాలి. అది మనం ఎటువంటి స్థలం కొనుగోలు చేయాలి అంటే ఇప్పుడు నేను చెప్పినట్లు ఉత్తర వైపు తూర్పు వైపు మనకి రోడ్ ఫేసింగ్ ఉన్న స్థలం అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చూసుకోని అవసరం లేదు. అలాగే ఈ రోజుల్లో మనకి ఇంచుమించు ఎంత తక్కువలో తక్కువ చిన్న ఇల్లు కట్టాలన్నా మినిమం 3 సెంట్లు పైన ఉన్న స్థలం అయితేనే మనకి కంఫర్టబుల్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? అయితే మనం ఈ స్థలాన్ని ఎలా కొనుగోలు చేయాలంటే, ఒకవేళ ఇప్పుడు స్టాండర్డ్గా కట్టిన బిల్డింగ్ అనేది కాకుండా మీరు కొనుగోలుకి వెళ్ళినప్పుడు స్టాండర్డ్గా వాళ్ళు బిల్డింగ్ కట్టుకుంటారు. ఆ బిల్డింగ్తో అయితే రేటు ఎక్కువ చెప్తారు. మనకి స్థలం ఖరీదే పడాలి అనుకో, ఆ ఇంట్లో ఏదైనా వాళ్ళు ఇంతకు ముందు వాళ్ళు నివసించే పాత పెంకుటిల్లు కానీ, ఏదైనా ఇతర తాటాకి ఇల్లు కానీ, ఇటువంటి డెలికేట్ అంటే ఉపయోగపడని ఇల్లు లాంటివి ఉంటే మనం దానికి ఇంటి రేట్ అనేది కట్టనవసరం లేదు ఫ్రెండ్స్. ఓన్లీ స్థలం రేటే పడుతుంది అది, ఓకేనా? అది ఇంటి రేట్ రాదు. ఎప్పుడైనా స్థలం ఫ్యూచర్కి ఉపయోగపడిన పాత ఇల్లు కానీ పెంకుటిల్లు కానీ ఉంటే ఓన్లీ అది స్థలం రేటే పడుతుంది. ఎక్కడైనా ఆ ఇంటి రేటు కాస్ట్ అనేది పడదు ఫ్రెండ్స్, ఓకేనా? అది ఒకవేళ అలా కొనాలి అంటే మనకు నచ్చింది అనుకో, ఆ ఓనరు ఈ కొనే ఆ అమ్మే ఆ ఓనరు ఈ కొనే కస్టమరు ఇద్దరు కూడా మీకు ఆ ఇల్లు కావాలి, ఆ స్థలం కావాలి, అతను ఎక్కువ రేటు చెప్తున్నాడు అంటే మీకు నచ్చితేనే ఇద్దరు కంబైన్డ్గా అయ్యి మాట్లాడుకొని కొంతకాలం వరకు పర్లేదు బాగానే ఉంది పాత ఇల్లు అయినా ఇది మనకు ఉపయోగపడిద్ది అనుకుంటే కొంచెం మీరు ఎక్కువ రేటు పెట్టి కొని తను కూడా ఎంతో కొంత తగ్గించి అడ్జస్ట్మెంట్ చేసుకొని మీరు కొంటే దానివల్ల ఇబ్బంది ఏమి ఉండదు ఫ్రెండ్స్, ఓకేనా? అలా కాకుండా మామూలుగా అయితే ఈ రోజుల్లో ఖాళీ ఫ్లాట్ కొన్నా సరే దాంట్లో ఏదైనా పాత పెంకుటిల్లు అంటే న్యూ కన్స్ట్రక్షన్ చేయకుండా పాత పెంకుటిల్లు పాత ఇల్లు ఏమైనా ఉన్నా సరే అవి లెక్కలోకి రావు, ఖాళీ స్థలం కింద వస్తుంది ఎప్పుడైనా. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. తూర్పు ఫేసింగ్ అలాగే ఉత్తర ఫేసింగ్ రోడ్డు ఉన్న ఇళ్ళు అయితే చాలా కన్వీనియంట్గా ఉంటాయి ఫ్రెండ్స్, ఓకేనా? అయితే ఏదేమైనా మనం ఎప్పుడైనా సరే ఇల్లు డైరెక్ట్గా మనం కట్టిన ఇల్లు కొనుగోలు చేయడం కంటే మనం ఏదైనా ఖాళీ ఫ్లాట్ కొనుక్కొని మన సొంతంగా మనం సిద్ధాంతం తీసుకొచ్చి మనం సొంతంగా ప్లాన్ వేసుకొని కింద నుంచి స్టాండర్డ్గా మనం సొంతంగా మంచి మెటీరియల్ వాడి మనం కట్టుకున్న ఇంటికి మనం బయట కొనుగోలు చేసిన ఇంటికి చాలా తేడా ఉంటుంది, ఓకేనా? చాలా తేడా అనేది ఉండడం జరుగుతుంది. అందుకనే వీలున్నంత వరకు 90% మీరు బయట ఇల్లు కొనుగోలు చేసేటప్పుడు కొన్ని ఇప్పుడు నేను చెప్పిన జాగ్రత్తలతో కొనుగోలు చేయాలి తప్పదు అనుకున్నప్పుడు. లేదు మనమే సొంతంగా స్టాండర్డ్గా మనమే నిర్మించుకుందాం అంటే వాళ్ళు స్టాండర్డ్ కట్టినా కట్టకపోయినా 90% అయితే మనకి మనం చూడం, అది కట్టేటప్పుడు మనకు తెలియదు వాళ్ళు ఎటువంటి మెటీరియల్ వాడి కట్టారు. అదే మన సొంతంగా మనం చూసి ఇంటికి మనమే క్వాలిటీ మెటీరియల్స్ వాడి స్టాండర్డ్గా తాపీ మేస్త్రితో కట్టించుకుంటే మనకు ఒక నమ్మకం ఉంటుంది. మన పేరు పొలాల మీద మనం శంకుస్థాపన చేసి మన పేరు పొలాల మీద ఒక సొంత కొత్త ఇల్లు కట్టుకుంటే దానికి ఒక మంచి అనేది జరగడం జరుగుతుంది ఫ్రెండ్స్, ఓకేనా? అందుకనే 90% డైరెక్ట్గా ఇల్లు కొనుగోలు చేయటం కంటే మీరు ఏదైనా ఒక ఫ్లాట్ కొనుక్కొని ఆ ఫ్లాట్లో సొంతంగా ఇల్లు కట్టించుకోవటం వల్ల చాలా సేవ్ అవుతారు. సరే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. నెక్స్ట్ టాపిక్తో ఒక మంచి ఇన్ఫర్మేషన్తో ఇంటికి సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే ఇన్ఫర్మేషన్తో మీకు మళ్ళీ మీ ముందుకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సరే ఫ్రెండ్స్, thanks for watching. జై హింద్.